ఎందుకురా
పెద్ద పెద్దల ఎవరు ఏం మాత్రం నచ్చరు నాకు.
ఎందుకే అన్న?
అరే ఎందుకంటే ఆ ఇంద్రసేన మహారాజు నాకు ఇంత వరకట్నం మాట్లాడరు బిడ్డను ఆయన చెప్పలే.
అంతేనే,
మరి ఈయనన్నా బిడ్డను కన్నందుకు ఇగో గిది ఇచ్చి గిది లేదనిపించుకుంటా అని ఈయన అంటాడు.
అంతే.
ఏమంటాను రాదా అటు ఇటు నా పిల్లే సరే ఏమో యాభై వేలు ఇచ్చారు మా అత్తగారు వరకట్నం యాభై వేలు ఇచ్చిర్రా.
యాభై వేలు ఇచ్చిరా?
యాభై వేలు ఇచ్చిన అత్తగారిని కూడా ఉంచుకుంటారు,
ఏ ఇప్పుడే అప్పుడు ఇచ్చారు యాభై వేలు కానీ
ఇల్లుటాం
ఇల్లు ఉంచుకుంటారు వాళ్ళు.
ఇంకా మానం తీయరా ఇంకా నుంచి అనువారు ఇప్పుడే.
ఈ దారి కాంచెలు పోయి అక్కడ పడింది పోయింది.
అరే రామశంకర గోపి
కానీ అట్లా అనుకుంటా అంటే నేపాల మహారాజు వాళ్ళు అన్నమాట శివనంది పెట్టాడు. వీళ్ళు కొత్త గిట్ల పోయి మాట్లాడుకుని దబా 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 వాళ్ళ దగ్గర ఉరికొచ్చారు. అయ్యలారా బిడ్డలారా, మీరు అనుకున్న మాట నాకు ఇప్పుడు అర్థమైంది అయ్యా.
ఏమంట ఆగో దగ్గుతో తెలుసుకున్నాడే పెద్ద మనిషి.
అంతే
ఎందుకంటే వరక
ఏమంటావురా
పెద్ద మనిషి
అన్నిటికీ ఇస్తాడు వీడు.
వరకట్నం గింత కంత అనకపోయానని మీరు గదే కదా, మీరు ఎందుకు బాధపడతారు బిడ్డలారా? నాకేం తక్కువ బిడ్డ, ఈ రెండే రూపాయలు రాజ్యాలకు వెళ్ళి బారణ వంతు నా కొడుకు పావుల వంతు నా బిడ్డకి ఇస్తారా?
అంటే పావులం అంత అంటే అయ్యి ఇంత అంత ఉండాలి కదా.
నీకు అర్థమవుతుందా? అంటే పావుల వంతు అంటే ఎంతో కాదు, ఏడు కోట్ల రూపాయలు ఇస్తా, ఏడు వాళ్ళ బంగారు ఇస్తా, ఇరవై ఎండి ఎండి సరుకు సామాన్ ఇరవై పనులు ఇస్తాడు, సరుకు సామాను పెట్టి అతి ఘనంగా పెళ్లి చేసి సాగదోలుతారా?
ఇరవై పనులు ఇస్తుంది.
ఏడు కోట్ల రూపాయలు ఇచ్చరా రామో రామ రామ,
బాబు
ఏడు వాళ్ళ బంగారం ఇచ్చరా రామో రామో, ఏడు బండ్ల ఎండి పెట్టరా రామో రామ రామ. ఏడు కోట్ల రూపాయలు, ఏడు బండ్ల బంగారం, ఏడు బండ్ల ఎండి
వా నీ అవ్వ రాదాదుటే మంచిగున్నదిరా.
ఎందుకన్నా?
అరే ఏడు కోట్ల రూపాయలు, ఏడు బండ్ల బంగారం, ఏడు బండ్ల ఎండి, ఇరవై బండ్ల ఇస్తాడట.
ఇత్తడి.
ఛీ, నీ అవ్వ పెళ్లి ఇప్పుడైనా చేసుకోకపోతే నీ అవ్వ నాకు గంట రాక.
ఓ అన్న, నువ్వెందుకు బాధపడతానవే? నువ్వెందుకు బాధపడతానవే?
అదరు
నీకు మళ్ళీ కట్టం రావాలంటే ఏం చేయాలి చెప్పన్నా?
ఏం చేయాలి?
నీ పిల్లాన్ని చంపు, ఆ నీ కొడుకు ఆ ఇదే పోకడ సీరియస్ ఇంటికి పో.
నేను ఇంటికి పోయా, ఇదే పక్కన ఇంటికి పోయి
సీరియస్ గా పోయి నీ పిల్లాన్ని చంపు, నీ కొడుకుని చంపు, నీ బిడ్డని చంపు, గోనె సంచిలో ఎర్ర కొట్టి మూట కట్టి ఆ కుమ్మరి కుంటలో వారైపో.
కుమ్మరి గుంట వారేసి ఇక మళ్ళీ ఏడు కోట్ల రూపాయలు ఏడు వందల బంగారు ఇస్తే కూడా పెళ్లి చేసుకున్నా.
సత్తరు వాళ్ళు, మళ్ళా పెళ్లి చేసుకోవచ్చు.
ఇరా నువ్వన్నట్టు ఇంటికి పోయి నీ మాట పట్టుకొని పెళ్ళాన్ని చంపుతా, కొడుకుని చంపుతా, బిడ్డను చంపి గొనసంతులు దొర్రకొచ్చి పెంచదు మూతి కట్టి కట్టి కుమ్మరి కుంట వారేసి వచ్చి ఏడు కోట్ల రూపాయలు ఏడు మళ్ళీ బంగారు పిల్లో పిల్ల అని తిరుగుతా.
మంచి చెప్తలేదు తిరగా దమారి పట్టుకొద్దురా
పిల్లో పిల్ల అని తిరిగితే వీడి పెన్నాన్ని చంపిన బాపది గాడు, వీడి కొడుకుని చంపిన బాపది గాడు, వీడి బిడ్డను చంపిన బాపది గాడు అని ఎవరు నాకు పిల్లలేకపోతే మేమరిస్తావురా?
ఏ
వాళ్ళ ఎటు వాళ్ళరా, వాళ్ళ కొడుకా, వాళ్ళ ఎటు వాళ్ళరా.
మేమరిస్తావా?
పోరారి ఎందుకురా?
అరే ఎవరికి రావాల్సిందంతా గావానికి వస్తుంది.
అంతే అంట,
పుట్టాడు ఆయనలో మనం పొడితే ఆయనంతా మనకు అంటుతుందిరా, అంతే కాడికి అంటుతుంది.
ఏ అంటే అంతే
ఆరే ఆయన అదృష్టం గట్టున్నది, మన అదృష్టం గిట్టున్నది అనుకోవాలి.
గంతే.
గాయదు మాకు రా పోందా అని లగ్గం కూడా కాగితం పట్టుకున్నారు.
సరే బిడ్డ పోయిరారు బిడ్డ.
పిల్ల చేత చదివిన బోట పట్టుకొని వచ్చిన వాళ్ళు వెనక మరి ఇంద్రశీల నగరం చూడవమ్మ. ఇంద్రశీల నగరం అయితరా వారి మేడలు లేరా, నాలుగు మేడలు లేరా, లక్క మేడలు లేరా, రెండు మూడు యాభై మేడలురా, వాళ్ళు కూడా వస్తా ఉన్నారా. ఇంద్రశీల నగరం పోయిగా వాళ్ళు చేరవచ్చేరా.
రమ్మో అరే బంగ్లాల బేటికి వాళ్ళ రానే వచ్చేనా? దబా దబా బంగ్లాల బేటికి రానే వచ్చేనా? అయ్యా ఇంద్రశీల రాజా.
ఎలారా మీరు వేయిన కాడ ఏ ఊరికైనా ఏ పల్లెకైనా పిల్ల కుదరవాటమాయన
ఆహా లేదయ్యా, పండేది కానీ కాయగాలే. మేము బోడింది పోకపోడింది, కాయ కాకపోడింది.
అంతే.
రాయి వాడినా బోడి దక్కన అన్నారు.
వీడు చూస్తే
రాయి అంటే పిల్లగాని వాళ్ళు, బోడి అంటే పిల్లవాళ్ళు. మేము బోడింది పోకపోడింది, కాయ కాకపోడింది.
ఏళ్ళు చూస్తే ఏం పాకినావురా?
కొండలు
ఏది చెప్తే కుండలు వాకినాం, కుండలు కుండలు
కొండలు కొండలు కుండలు నాకుడు కాదు లంచ కొడక, కొండలు బాకుడు అనాలే.
కొండలు రా.
గదే కుండలు వాకినాం ఏది చెప్తే.
అవునయ్యా, మేము బోడింది పోకపోడింది కాయం చేసుకుని వచ్చినామయ్యా.
అంతేనా?
లగ్గం కూడా కూడా వేసుకొచ్చినాం. లగ్గం కోట్ లగ్గం కోట వేసుకొచ్చినామయ్యా.
అయ్ లగ్గం కోట ఎత్తుకొచ్చారా? నువ్వు మంచాలు బిడ్డ.
అవునయ్యా, నేపాల నగరం ఎలా నేపాల మహారాజు మరి తన భార్య సుందరదేవి, వాళ్ళ గర్భం పుట్టిండు కొడుకే బల్లాన్ రాజు.
ఎవరు?
బల్లాన్ రాజు పెళ్లి చేసారు, కొడుకు భాగ్యవతి, వాళ్ళ బిడ్డ ఇంద్రావతి. ఇంద్రావతి కాయం చేసుకొచ్చారు. ఒక పుల్ల ఫోటో చూడు. పైన ఉన్నాడయ్యా బల్లాన్ రాజు, మీ బామ్మది పేరు.
అంటే నాకు బామ్మర్ది కూడా ఉన్నాడా? ఏ బామ్మర్ది ఉండాలిరా ఎవరికే కానీ.
ఎందుకయ్యో
ఎందుకయ్యా?
నీ అవ్వ ఇప్పుడు లేకనే తిప్పలైతుంది.
అంతే
ఎప్పుడైనా బామ్మర్ది ఉండాలిరా. అరే ఇంటికాడ మా లేకపోతే బామ్మర్ది ఉంటే బరణ సైడ్కి తీసుకుపోతాడు. బావ రా మాయల మాయలకు నేను లేరా రా బావ అని తీసుకుపోతాడు. అంతేనా?
అంతే ఉండన్నాయ్యా బామ్మర్దులు.
కానీ ఒక మాట, అబ్బా పొల్లాతి బ్రహ్మాండంగా ఉన్నది. సరే లగ్గం ఎప్పుడు? పదిహేను లగ్గం.
పది రోజులు వచ్చిందయ్యా.
సరే పన్నెండు కానాడు ఇంద్రసేన మహారాజు పనసల్లో తాను కొడతా ఉన్నాడా, పంటలో తాను ఎత్తాడే, నిమ్మలైనా కొట్టినాడు, నీడలైనా దించినాడు. రాముడా రామ రామ వరమాయ రామ.
రాముడో రావణ రామ ఓ రామ అయ్యో రామ. ఇక్కడ వీళ్ళు తయారైతల్లా నేపాల నగరంలో నేపాల మహారాజు ఆకాశం అంత అరుగులేచ్చిండు, భూదంత గజ పత్తనాగు దొండల బదులు పై దొండల పై ఎత్తిండు. అయ్యో నా కొడుకు బల్లాని రాజు ఇంకా రాకపాయే, పెళ్లి దగ్గరకు వచ్చే ఇయ్యాలత్తడు రేపత్తడు రేపత్తడు ఎన్నడత్తా అని కొడుకు రాకడికి ఎదురుస్తాడు నేపాల మహారాజు. అయినా నా కొడుకు పెళ్లి టైం వరకన్నా రాకపోతాడా, పెళ్లి టైం వరకన్నా రాకపోతాడా నా కొడుకు అనుకున్నాడు ఈ నేపాల మహారాజు. అని తయారు చేసుకుంటే అన్ని తయారు చేసుకుంటాను తయారు చేసుకుంటాడా. తూర్పు తుర్కపతి రాజుల పట్టణం ఏంటి కొడుకు బల్లాని మహారాజు. ఆ బల్లాని రాజు చూసినావా ఎందుకు వేయండి అత్తగారింటికి? అత్తగారు దుర్గమ్మను కొత్తనం అంటే వేయండు.
దుర్గమ్మను కోసుడు కాదురా, కొలుసుడు
లంజ కొడుక కొలుతుడో కోసుడో దుర్గమ్మను ఏంటిరా
అంతే. కొలుసుడు కొలుసుడు.
దుర్గమ్మను కొలుతాం అంటే వేయండు. దుర్గమ్మను తెచ్చిన గొర్రె ఇంకా పోయింది, గొర్రె దొరుకులేదు.
దుర్గమ్మను కోసుడు.
మా మామ లంచ కొడుకు ఇంకోదాన్ని మాట్లాడతాడు, దుర్గమ్మని చెప్తాడు.
వాడు పాకిస్తాన్ వస్తుంటాడు.
అదే గొర్రె దొరకాలే, నేను దుర్గమ్మని చెయ్యాలి, దానికోసం తిరుగుతా. దుర్గమ్మ దొరకులేదు, కాదు
దుర్గమ్మ కాదురా గొర్రె, గొర్రె. దుర్గమ్మ కాదు గొర్రె.
ఆ గదే గొర్రె దొరకులేదు, ఈ దుబ్బులో రత్తు లేదు, దుర్గమ్మని చేస్తలేదు.
ఏయ్
ఇక అత్తగారింటిగా నేను పిట్ట పెట్టాడు చూస్తాను.
ఎందుకో
ఇక మా అత్త పొద్దుగాల పెడుతుందా గుడ్డు, పగటిలు పెడుతుందా మా అత్త గుడ్డు.
ఏ మీ అత్త కోడా పాత్ర గుడ్డు పెట్ట
అత్త కాదు కోడిగుడ్డు అంటి పెడుతుంది అత్తని, పొద్దుకంగా పెడుతుందా గుడ్డు అని చూస్తాను నేను.
అమ్మరా మొత్తం అన్న లంజ కొడుకా.
ఒర్రెమ్మ గుడ్డు ఎక్కడిది? సుర్రు మరి పచ్చి పులుసు పోసి పెట్ట గిన్నెల అయ్యా. గొర్రెం కోసినాడే మా అత్త నాకు బొక్కతోటి పెడుతుందట. అది వారు రాక గుడ్డు లేదు, ఎగ్గు లేదు, పెగ్గు మందు లేదు, సుర్ర పోసు పెట్టుడు గిన్నెల పోసుడు.
గుడ్డు లేదు, గుడ్డు లేదు, నా ఎగ్గు లేదు.
నేను పిచ్చ పెట్టేస్తా. ఇయ్యాల పెడుతుంది కావచ్చు మా అత్త గుడ్డు, మా పని పెడుతుంది కావచ్చు మా అత్త గుడ్డు. అందుతే గుడ్డు ఎక్కడిది? సుర్ర పోసు పెట్ట పల్లెంలో అయ్యా. అత్త గుడ్డు పెట్టలేదు. ఎన్ని రోజులు పెడితే మా అత్త ఇంటికాడ వారి పుట్ట కోరుకుంటారా? ఉన్నవాడు భాగ్యే.
ఓ
ఆగో అవ్వగారింటి కాడ ఆడోళ్ళు గిట్ట నీలుగుతారు, అదే అత్తగారింటి కాడ నీలుగుతారా?
నేను గారు
పిలుతుతోనే ఉరికేస్తారు. అంటే అవ్వగారింటి కాడ దాని బలం ఎక్కువ ఉంటుంది. అత్తగారింటి కాడ ఇక రాగారా నీ అవ్వ ఇంట్లోకి వెళ్తలేదు.
ఏంటిది? అత్తానా అత్తానా నా భర్త వెళ్తాను వెళ్ళిపోదామని కావాలి చూడమమ్మా. నాడి ఒళ్ళే చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్నదాన్ని రో దేవయ్య, చిగురు చూసే సోనదాన్ని రో దేవయ్య.
నాడి వల్లే చింత చెట్టు దేవా చింత
జై
ఎత్తు గడ్డలెక్కుతుంటే దేవా ఎక్కడ లేని దుఃఖమచ్చరో దేవయ్య, ఎక్కడ లేని దుఃఖమచ్చరో దేవయ్య. నువ్వు నేను గుడి పొంగ దేవా పన్నెండేళ్ళ బాలనందరో దేవయ్య, పన్నెండేళ్ళ బాలనందరో దేవయ్య. ఆ పిల్ల తీసి తట్టలు పెడితే దేవా తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్యో, తల్లాడించి తట్టమొచ్చిరో దేవయ్య. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నేనత్తరో దేవయ్య, నిన్ను చూడా నేనత్తరో దేవయ్య. ఆ నీళ్ళకంట నేనే మధ్య దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్య, నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్య. ఆ పాలు ఇంట్లో మన్నేవయ్య దేవ పగవట్టి ఎడవా పిరి దేవయ్యో, పగవట్టి ఎడవా పిరి దేవయ్య. ఆ కులుపుని ఇంట్లో దుమ్మేవయ్య దేవ కుట్ర కొద్ది ఎడవా పిరి దేవయ్యో, కుట్ర కొద్ది ఎడవా పిరి దేవయ్య.
బాకీ ఏడ దునుకుతావు?
ఓ ఏందయ్యా
మీ అవ్వగారింటికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
అయితే పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది.
ఆ
ఓ
వెళ్తలేవేమో ఇంటికెళ్ళి? ఆ నేను ఎంతసేపు మొత్తుకోవాలా?
అయ్యో అదో పని ఇదో పని ఉండదా?
ఏం పని చేస్తావు నువ్వు? పని ఇంక దేనికి తిత్తా వెళ్ళిపోయాను?
ఎల్లిపాయలు తీసుడు మా వాళ్ళు దుర్గమ్మని చేస్తలేరా?
అవ్వో నీ అవ్వ నీ దుర్గమ్మ సూర్ణమనిట్టా. నేను వచ్చి లంచం ఉండ ఇప్పటికి నెల దగ్గరకు వస్తుంది. ఆ పిట్ట పెట్టాడు చూస్తానని అవ్వగారింటి కాడ. మీ అవ్వ పొద్దుగల పెడుతుందా గుట్టు, పగటిలు పెడుతుందా గుట్టు, చీకమడగ పెడుతుందా గుట్టు అని నేను పిట్ట పెడుతుంటా.
అయ్యా
సుర్ర పోతు పెట్ట గిన్నెల పోయ్య, సుర్ర పోతు పెట్ట గిన్నెల పోయ్య. నీ అవ్వని సుత్తిరిక సూర్ణమను ఇంకెప్పుడు దొరుకుతుంది గొర్రె చాలా చెప్పుంటా.
గట్ల ఇంకా రెండు మూడు రోజులు అయితే గొర్రె మొత్తం దుర్గమ్మ బొక్క తినిపోదాం ఆగు.
ఓ ఇంకా బొక్క కూడా పెడతా నాకు. అత్తమ్మా
ఈ మాలంటే దేవుడులా కనబడని దేవుడు ఒక్కడు, మాలంటే దేవుడు ఎప్పుడు అత్తమ్మా ఆంటీ అని పిలుస్తాడు లా. ఎందుకో ఏ పని పడ్డది ఏందా అత్త రాదయ్యా అల్లుడా.
ఆంటీ అత్తమ్మా
ఓ ఏ నాలుడు దేవుడు లా ఎప్పుడు అత్తమ్మ
ఎవడు
దేవుడు ఎక్కడ కనబడని దేవుడు కానీ నా అల్లుడు దేవుడు. ఏందయ్యా అల్లుడా, ఏందయ్యా అబ్బా అత్తయ్య అమ్మ
అత్త నీకు మానవుడు నాదే. ఆ లంచం ఉంటే నేను ముగ్గిన్ని రోజులు వచ్చి ఇగ పెడతావా గుడ్డు, అగ పెడతావా గుడ్డు, పొద్దుగల పెడతావా గుడ్డు, పగనీళ్ళు పెడతావా గుడ్డు, చీకడగ పెడతావా గుడ్డు, నీ గుడ్డు లేదు ఎక్కువ నీ అబ్బ
గింత ఓ నీ సాడే గింత కొంచెం నాయిదా నాయిదో ఎక్కడో జారబోతున్నా ఇదా నాయిదో ఇప్పుడు ఇక్కడ గింత పడతాండి ఇదో నా బిడ్డ నీ గీత కొంచెం పడతలేదు ఏ ఇదో నా బిడ్డ
నీ చుట్టూ సుర్రవను తాయ కొంచెం నీ తాయ కొంచెం నీ అబ్బ ఏ నాకు తిక్కలైతే నా వాళ్ళ బిడ్డ ఇద్దరు తట్టుకపోతా నీ అబ్బ.
పోనీ
ఇక్కడ నిన్ను కొట్టాడు నాకు నన్ను కొట్టు.
నాయిదా ఇక నిన్నే పొంగ నన్ను కొడతాండి ఏ ఇదో
ఎందుకు పెళ్లి చేసినా
పోదా మా ఇంటి మనం బాగుందా?
పోదామా?
ఇక వంట వాయిడా నాడు
మా అక్కుండే మా బావుండే.
దుర్గమ్మ బొక్క తిన పోదాము.
ఇంకా నీ నీ మా దుర్గమ్మ చూస్తే పాడ బతావు నాడు.
అయ్యో మా అక్క పోలే, మా బావ పోలే, మనం పోతే ఏమనుకుంటారు?
నువ్వు బాగా చేస్తావా సంవత్సరం నాకు చేస్తావా?
నీకే ఎత్తా.
మరి ఎట్లుంటే లంచం మన పోందా నాడు దా అత్త.
సరే పోంపా అయ్యా, పోంపా.
ఇక అత్త నీ అత్తకాయకి పెడుతున్నా అత్త పాడు వాడు ఇక రా అత్త పిలిచి నీకు ఇంత ఇచ్చేది మా మానత అవ్వ పాడవాడా.
ఏ మాన ఉంటే మళ్ళీ వచ్చినాడు నాకు గుడ్డు పెట్టాలని చెప్పు.
ఇక నా ఇంటికి వస్తావు, నేను నచ్చిన రాకు నీ తాడు దెబ్బ ఇంత మాట.
పోతాననే అమ్మ,
నువ్వు అట్లే రావద్దా?
నేను నచ్చిన రాకు పో బిడ్డ, మళ్ళీ ఇటు వచ్చారు బిడ్డ, అటే పోయి ఇంత ఆడంబరు
పోతాననే.
గానాడు చూడు భార్య భర్తలు ఇద్దరు చూడవమ్మా.
పాడవాడా.
రామ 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 దేవరయమాని బాబా రామ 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 భార్య భర్తలు వాళ్ళ భర్త ఉన్నారా?